Welcome to my mini vlog. ఈరోజు వీడియో వచ్చేసి ఇక్కడ ఐస్ క్రీమ్ స్టిక్స్తో మీకు మంచి వాల్ డెకర్ చేసి చూపిస్తాను, చాలా బాగుంటుంది. ఇక్కడ వీడియోలో చూపించినట్టుగా 3 3 స్టిక్స్ అనేది గమ్ పెట్టేసి స్టిక్ చేసుకోవాలి. ఒక స్క్వేర్ షేప్ బాక్సెస్ వస్తాయన్నమాట. ఇలా 3 లైన్స్ పెట్టుకోవాలి. ఎటు చూసినా 3 స్క్వేర్ బాక్సెస్, 3 బాక్సెస్ అనేది రావాలన్నమాట. ఇలా వస్తుంది ఫైనల్గా. ఇప్పుడు వీటి మధ్యలో వీడియోలో చూపించినట్టుగా 3 3 స్టిక్స్ అయితే అట గమ్ పెట్టి మళ్ళీ స్టిక్ చేసుకోవాలి. ఇది డ్రై ఒక 5-10 మినిట్స్ డ్రై అయిపోయిన తర్వాత బ్లాక్ కలర్ పెయింట్ వేసేసుకోండి. ఇది బ్యాక్ సైడ్ ఏం అవసరం లేదు, ఫ్రంట్ సైడ్ ఒకటి సరిపోతుంది. ఇది డ్రై అయిపోయిన తర్వాత వీటికి నేను ఇక్కడ టీ కప్స్ ఉంటాయి కదండి, అవి తీసుకున్నాను, స్మాల్ సైజ్వే. దాన్ని హాఫ్కి కట్ చేసేసుకొని ఇలా పెయింట్ అనేది వేసుకుంటున్నాను. ఫుల్ వీడియో కావాలంటే ఛానల్లో ఉంది చూడండి. ఇలాంటి చాలా వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి. వేస్ట్ అనుకున్న వాటిని మంచిగా యూజ్ చేసుకునే ఐడియాస్ చాలా ఉన్నాయి. ఒకసారి చూడనట్టయితే వెళ్ళి చూడండి. ఇక్కడ అన్నిటికీ ఇలా వైట్ పెయింట్ వేసుకొని దానిపైన ఇలా డెకరేట్ చేసుకున్నాను పెయింట్తోన. వీటిని ఇప్పుడు మనం ఐస్ క్రీమ్ స్టిక్స్ స్టిక్ చేసుకోవడమే. చాలా సింపుల్, 5-10 మినిట్స్లో రెడీ అయిపోతుంది అనమాట ఇది. ఇందులో మనకు నచ్చిన ఫ్లవర్స్ అని ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ పెట్టి వాళ్ళకి హ్యాంగ్ చేసుకోవడమే. చూడండి ఎంత బాగా వచ్చిందో లుక్ అయితే. ఈ ఐడియా నచ్చితే కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.